War 2 cinema మరోసారి ట్రెండ్ అవుతుంది. దానికి కారణం ఆ సినిమా తెలుగు రైట్స్ ఓ లీడింగ్ నిర్మాత తీసుకోవడం, దాని గురించి అధికారిక సమాచారం రావడమే. ఒకేసారి రెండు సినిమాలు చేస్తున్నప్పుడు హీరోలకు కాస్త కన్ఫ్యూజన్ ఉంటుంది. కానీ అలాంటిదేమి లేకుండా సరిగ్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. దేవర సినిమా చూస్తున్నప్పుడు వార్ 2కు కమిట్ అయ్యాడు తారక్. హిందీలో ఈయన నటిస్తున్న మొదటి సినిమా కావడంతో దీని మీద అంచనాలు బాగా ఉన్నాయి. పైగా ఇందులో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. ఆయనతో జూనియర్ స్క్రీన్ షేరింగ్ అంటే క్రేజ్ మామూలుగా ఉండదు. అంతమంది బాలీవుడ్ హీరోలను కాదని ఎన్టీఆర్ ను ఈ సినిమాలో తీసుకున్నాడు దర్శకుడు అయాన్ ముఖర్జీ. అక్కడే ఆయన సగం విజయం సాధించాడు. ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సౌత్ మార్కెట్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. అందుకే తెలుగులో కూడా దీనిని భారీగా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. వార్ 2 తెలుగు రైట్స్ దాదాపు 120 కోట్లు డిమాండ్ చేశారు మేకర్స్. అయితే అంత మార్కెట్ వర్కౌట్ కాదు కాబట్టి చివరికి అది బేరాలు ఆడి ఆడి 80 కోట్లకు తెగ్గొట్టారు. ఎంత జూనియర్ ఎన్టీఆర్ ఉన్నా కూడా ఇది డబ్బింగ్ సినిమా. స్ట్రైట్ సినిమాకు ఉన్న క్రేజ్ అయితే వార్ 2కు ఉండదు. అందుకే 120 కోట్లు అనేది చాలా పెద్ద రిస్క్ అవుతుంది అనేది బయ్యర్ల వాదన. మొత్తానికి ఈ రేసులో అందరికంటే ముందుకొచ్చి నాగవంశీ 80 కోట్లకు తెలుగు రైట్స్ సొంతం చేసుకున్నాడు. తాజాగా దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. అరవింద సమేత దేవర తర్వాత హ్యాట్రిక్ కొట్టబోతున్నామంటూ చెప్పుకొచ్చాడు నాగవంశీ. ప్రస్తుతం ఈ చిత్ర స్పెషల్ సాంగ్ చిత్రీకరణ ముంబైలో జరుగుతుంది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో సొంతంగా డబ్బింగ్ చెప్తున్నాడు తారక్. గతంలో RRR సినిమాకు ఇదే చేశాడు ఈయన. తెలుగు, హిందీ, కన్నడ మూడు భాషల్లో జూనియర్ ఎన్టీఆర్ ఆరితేరిపోయాడు. జూలై చివరి వారం నుంచి 20 రోజుల పాటు ఈ సినిమా ప్రమోషన్స్ కోసం డేట్స్ ఇచ్చాడు జూనియర్. ఈ సినిమా కోసం తారక్, హృతిక్ విడివిడిగా ప్రమోషన్స్ చేయబోతున్నారు. ఇంటర్వ్యూలు కూడా అలాగే ఇవ్వనున్నారు. గతంలో వార్ సినిమా సమయంలో అలాగే చేశారు మేకర్స్. అప్పుడు కూడా హృతిక్, టైగర్ ష్రాఫ్ ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ప్రమోషన్ చేశారు. అది సక్సెస్ అయింది. అదే వార్ 2 కూడా అప్లై చేస్తున్నారు మేకర్స్. ఆగస్టు 14న వార్ 2 విడుదల కానుంది. మొత్తానికి ఒకవైపు వార్ 2, మరోవైపు డ్రాగన్, ఇంకోవైపు దేవర 2 అన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేస్తున్నాడు తారక్. వార్ 2ను తెలుగులో పర్ఫెక్ట్ గా విడుదల చేసి 200 కోట్లు వసూలు చేయాలని చూస్తున్నాడు వంశీ. ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమాతో తారక్ మరోసారి 1000 కోట్లు వసూలు చేస్తాడని నమ్ముతున్నారు అభిమానులు.